38వ అధ్యాయం. శ్రీగురుని కీర్తి అన్ని దిక్కులా వ్యాపించడం వలన శ్రీమంతులైన గురుభక్తులెందరో గంధర్వ నగరం వచ్చి వారికి భిక్ష, వారి ప్రీతి కోసం బ్రాహ్మణ సంతర్పణలు చేస్తుండేవారు. ఒకసారి కౌశ్యప గోత్రానికి చెందిన భాస్కర శర్మ అనే పేద బ్రాహ్మణుడొచ్చాడు. అతడు తనతో ముగ్గురికి మాత్రమే సరిపడే ధాన్యము మొదలైనవి మూటకట్టుకుని వచ్చాడు. తాను సంతర్పణ చేద్దామనుకునేలోగా ఆ రోజు అందరితో పాటు అతన్ని కూడా ఎవరో భక్తులు సంతర్పణకు ఆహ్వానించారు. అతడు తాను తెచ్చుకున్న మూట మఠంలో ఒక మూల ఉంచి భోజనానికి వెళ్ళాడు. రోజూ ఎవరో ఒకరు సంతర్పణ చేస్తుండడం వలన అతడికి అవకాశం రాలేదు. ఇలా 3 మాసాలు గడిచాయి. అతణ్ణి చూసి కొందరు బ్రాహ్మణులు, ఏమయ్యా, నీవు తినటానికే వచ్చావా? నీవేమీ సమర్పించవా అని ఎగతాళి చేసేవారు. పాపం ఆ భాస్కర శర్మ అన్నీ భరిస్తూ తన వంతు సంతర్పణ కోసం ఎదురుచూశాడు. విమర్శలు నిష్ఠూరాలు పెరిగేసరికి ఆ విషయం శ్రీగురుని చెవిన పడింది. శ్రీగురుడు అతడి మీద దయతో తన దగ్గరకు పిలిచి, నాయనా, నీవు రేపు ఇక్కడే స్వయంగా వంట చేసి మాకు భిక్ష సమర్పించు అన్నారు. అందుకతడు ఆనందించి తెల్లవారుజామునే లేచి స్నానానుష్ఠాలు పూర్తి చేసుకుని వంటకు అన్నీ సిద్ధం చేశాడు. శ్రీగురుని ఆజ్ఞ మేరకు బ్రాహ్మణులందరినీ ఆహ్వానించడానికి వెళ్ళాడు. కాని ఆ బ్రాహ్మణులు, నీవు తెచ్చిన సోలెడు బియ్యంతో ఎంతమందికి పెట్టగలవు? కనీసం శ్రీగురునికైనా కడుపు నిండా పెట్టు, మేము ఈరోజు మా ఇళ్లల్లోనే తింటాము అని ఎగతాళి చేసి పంపించేశారు. భాస్కర శర్మ అదే విషయం శ్రీగురునికి చెప్పగా శ్రీగురుడు, మేము బ్రాహ్మణులతో కలిసే భిక్ష తీసుకుంటాము, ఒక్కరమే తీసుకోము అని చెప్పారు. భాస్కర శర్మ భారమంతా స్వామి మీద వేసి మళ్లీ బ్రాహ్మణులను పిలవడానికి వెళ్ళాడు. వారంతా ఆ విప్రునితో, ఏమయ్యా, నీకు బుద్ధి నశించిందా? నీవు తెచ్చిన గుప్పెడు బియ్యం ఎంతమందికి సరిపోతాయి? తలా ఒక మెతుకు వడ్డిస్తావా? శ్రీగురుని ఆజ్ఞ మీరలేము కనుక మాకు రాక తప్పదు. ఈరోజు మాకు పస్తులే అని నిట్టూర్చారు. భాస్కర శర్మ వంట సిద్ధం చేశాడు. కాని మనసులో ఇది అందరికీ సరిపోదు అని మదనపడుతూనే ఉన్నాడు. బ్రాహ్మణులందరూ సకుటుంబంగా బంధుమిత్రులతో కలిసి సమారాధనకు విచ్చేశారు. అప్పుడు శ్రీగురుడు భాస్కర శర్మను పిలిచి ఒక వస్త్రమిచ్చి దాన్ని తన వంటల మీద కప్పమని చెప్పారు. చేతిలో నీళ్లు తీసుకుని మంత్రించి ఆ వస్త్రం మీద చెల్లారు. ఆ వస్త్రాన్ని తీయకుండా వడ్డించమని ఆదేశించారు. అందరూ భోజనం చేయడం మొదలుపెట్టారు. వంటలు ఎంతో రుచిగా ఉన్నాయి. ఎంతమంది ఎంత తిన్నా కూడా వడ్డన ఆగలేదు.
అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. వారంతా తిని ఇళ్లకు మూటలు కట్టుకునేంతగా మిగిలింది. మిగిలిన అన్నం జలచరాలకు వేయమని స్వామి ఆదేశించారు. కొద్దిపాటి అన్నంతో వేలాది మందికి సమారాధన జరగడంతో శ్రీగురుని మహిమ అందరికీ తెలియవచ్చింది. శ్రీగురుడు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరుడని, వారి అనుగ్రహానికి పాత్రులైన వారికి ఎట్టి కొరత ఉండదని అందరూ కీర్తించారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.